Hi, welcome back to Nanisalma vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఇప్పుడు నేను మా ఊరు మామిడి తోటలకు వచ్చేసాను. ఆ నుంచి నడిచేసి రొప్పి వచ్చేసింది. నాతో పాటు
అక్కడికి నేను, మా అన్నాయి, మా వదిన వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ వెళ్ళాము. బాగా ఎంజాయ్ చేసాము. అందరూ ముందు వెళ్ళిపోతున్నారు, నేను మాత్రం వీడియో కోసం వెనక ఉన్నా. మా ఊరి చెట్లు చూసేయండి.
కాయలు చూసారా? భలే కాసుంది, చెట్టు నిండా కాసుంది. అంతా భలే కాసున్నాయి. మామిడికాయలు చూసారా ఎలా కాస్తున్నాయో? బాగుంది. కానీ తోట మనిషి వచ్చాడంటే మనల్ని ఆలు కొట్టుకుంటా తీసుకెళ్తాడు. అందుకని కొయ్యట్లేదు, ఓన్లీ చూస్తానికి మాత్రమే వచ్చాడు.
కానీ అక్కడ దాకా వెళ్ళి ఒక్క కాయను కోసుకోకపోతే సాటిస్ఫై అవ్వలేం కదా. ఆ చెట్లే మన ఇక తోట మనది కాదు కదా. ఆ తోట వాళ్ళు వచ్చి వాళ్ళు ఏదన్నా అంటారేమోనని చెప్పి హైదరాబాద్ ఒక కాయ కోసుకొచ్చి చున్నీలు కట్టుకొని వచ్చాను. ఇక్కడ మా ఊరికి దగ్గర ఏరులాగా ఉండిద్ది అనమాట. ఆ ఏరులో నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రావాలి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్.